ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ పాలిట రాక్షసుల్లాగా కూడా ఈ ముగ్గురు స్త్రీలు తయారయ్యారు. వాళ్ళెవరో వెంటనే తెలుసుకోవాలి, ఎందుకంటే చాలా ప్రమాదకరమైనటువంటి ఒక వ్యక్తులు. నవంబరు 20, 21, 22 తేదీలలో నిన్ను ముంచెయ్యబోతున్నారు. జాగ్రత్త, అతి జాగ్రత్తగా ఉండు. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఉండు. వారి పేర్లతో సహా చెప్తాను. వారి పేర్లు తెలుసుకుని వాళ్ళ చెంప పగలగొట్టి వాళ్ళని దూరం పెట్టి బుద్ధొచ్చేలా చెయ్యి బిడ్డ. ఇప్పుడు నిర్లక్ష్యం చేస్తే ఈ జన్మ అంతా కూడా బాధపడతావు, వెక్కి వెక్కి ఏడుస్తావు, పశ్చాత్తాపడతావు. కాబట్టి అలాంటి బాధ నువ్వు పడకూడదనే ఈ రోజు పని కట్టుకుని మరీ కూడా పరుగు పరుగున వచ్చేశాడు బిడ్డ నీ సాయి. మరి నీ సాయి అందరినీ అన్నింటినీ పక్కకు పెట్టి నీ కోసం వచ్చినప్పుడు ఒక 5 నిమిషాలు తీరిక చేసుకోవాలి కదా, 5 నిమిషాలు ఓపిక తెచ్చుకోవాలి కదా. నీ గురించి చెప్పబోతున్న రహస్యాన్ని నువ్వు ఖచ్చితంగా మనసు పెట్టి వినాలి కదా, మనసు లోతుల్లోకి తీసుకుని అర్థం చేసుకోవాలి కదా, వాళ్ళెవరో నువ్వు తెలుసుకోవాలి కదా. లేకపోతే చిక్కుల్లో పడిపోతావు బిడ్డ. ఎందుకంటే నీ పాలిట రాక్షసుల్లో తయారయ్యారు వాళ్ళు, ఎవరో ఖచ్చితంగా తెలుసుకో, లేకపోతే ఇబ్బందులు పడతావు అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. అసలు బాబాగారి మాటలు వెనుకున్న మర్మం ఏంటి, అర్థం ఏంటి, పరమార్థం ఏంటి ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనకు తెలిసిన గురువు గారు ఎంతమంది ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకున్నారండి, ఎంతమంది కష్టాలను దూరం చేసుకుని హ్యాపీగా ఉన్నారండి ఈ గురువు గారి వల్ల. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నాకు తెలిసిన చాలా మంది కూడా సంతోషంగా ఉన్నారంటే ఈ గురువు గారి వల్లనే అవుతోంది. ఎందుకంటే ఎంత పెద్ద సమస్య ఉన్నా కూడా పర్లేదమ్మా నేనున్నాను కదా అంటూ పరిష్కరించి ఇచ్చేయటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 తాంత్రిక పూజారి కూడానండి, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మేముండే సమస్యలు సైతం పరిష్కరించుకోవచ్చు. అది కూడా కేవలం 24 అవర్స్ లో 24 గంటల్లో చాలా క్విక్ రిజల్ట్ అన్నది ఇస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి.
అలాగే
మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఈ రోజు మాత్రం చాలా జాగ్రత్తగా విని తీరాల్సినటువంటి ఒక సందేశం తల్లే. ఎందుకంటే గనక ఈ 3 రోజుల్లో కూడా నీకు ఈ పేర్లున్న, ఈ ముగ్గురు పేర్లున్న వ్యక్తులతో నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే చాలా కనిపిస్తోంది. ఆ వ్యక్తుల వల్ల నీకు ఆర్థిక నష్టం కలగొచ్చు, మానసిక క్షోభకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నువ్వు ఏం చేస్తావంటే ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ జీవితంలో ఎలా ఉండాలి అంటే కనుక చాలా జాగ్రత్తగా ఒళ్ళంతా కళ్ళు చేసుకుని మరీ కూడా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే అక్కడ ఈ స్త్రీలు ఎవరైతే ఉన్నారో, ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. నీకు ఎక్కడ నిన్ను అవమానిస్తే నీ పూర్తి పరువు పోతుందో వాళ్ళకు తెలుసు. అలాంటి చోట నిన్ను అవమానిస్తారు, అలాంటి చోట నిన్ను ఇబ్బందులకి గురి చేస్తారు, అలాంటి చోట నీ గురించి చెడు ప్రచారం కూడా చేస్తారు. అయితే ఈ ముగ్గురు పేర్లతో ఉన్నటువంటి స్త్రీలతో మాత్రం ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే లేనిపోని సమస్యలను నీ ఎంతకు నువ్వే కోరి తెచ్చుకున్న వ్యక్తివి అవుతావు. అయితే ఇక్కడ ఎల్ అనే అక్షరం పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే నీ జీవితంలో ఉన్నారో, లేకపోతే స్నేహితుల్లో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, నువ్వు పని చేసే చోట కావచ్చు, ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు గనక ఉన్నట్లయితే వారితో నువ్వు ప్రతి అంశంలో జాగ్రత్తగా ఉండి తీరాలి తల్లి. లేకపోతే మాత్రం ప్రమాదాలు నీకు నువ్వుగా కొని తెచ్చుకుంటావు. అలాగే నీ సొంత విషయాలు కావచ్చు, కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వారితో చర్చించే ముందు జాగ్రత్తగా ఉండు, వెనక ముందు ఆలోచించు. అయితే అవకాశం ఇచ్చావంటే మాత్రం నువ్వు లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటావు, కూరుకుపోతావు. ఎప్పుడైతే నీ సొంత విషయాలను వేరే వాళ్లతో షేర్ చేసుకుంటావో వారికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. వారికి ఆయుధాన్ని నువ్వే ఇస్తున్నావు. వాళ్ళకు ఆ ఆయుధాన్ని ఎప్పుడు కావాలో ఎక్కడ కావాలో అలా ఉపయోగించుకుంటారు వాళ్ళు. కాబట్టి జాగ్రత్త. నీ సొంత విషయాలు ఎవరితోనైనా పంచుకోవాలి అని అనుకుంటే, ఎవరితోనైనా చెప్పుకోవాలి అనుకుంటే వారి గురించి నీకు పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. కాబట్టి ఈ ఎల్ అనే అక్షరం పేరుతో మొదలయ్యే స్త్రీతో చాలా జాగ్రత్తగా, అత్యంత జాగ్రత్తగా ఉండటం ఈ సమయంలో అవసరం.
అలాగే వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మీ యొక్క జీవితంలో గనక ఉన్నట్లయితే, మీ యొక్క జీవితంలో కొత్తగా వచ్చినట్లయితే, బంధువుల్లో ఉన్నట్లయితే, లేకపోతే పని చేసే చోట ఉన్నట్లయితే వారితో అప్రమత్తంగా ఉండు. చాలా మంచిది నువ్వు అప్రమత్తంగా ఉండటం. నీ సొంత విషయాలు ఎవ్వరికీ చెప్పుకోలేనటువంటి రహస్యాలను కూడా వారితో అస్సలు పంచుకోకు, చర్చించకు. లేనిపోని ప్రమాదాలను నీకు నువ్వుగా కొని తెచ్చుకుంటావు. అలాగే ఆర్థిక పరమైన అంశాల విషయంలో డబ్బు అప్పుగా ఇవ్వటం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు చేయటం కావచ్చు, లేకపోతే మధ్యవర్తిత్వం చేసే విషయం కావచ్చు. నువ్వు మధ్యలో ఉండి వాళ్లకు డబ్బు ఇప్పించటమో, ఉద్యోగం ఇప్పించటమో, మాట సహాయం చేయటమో, ఏదో ఒక విషయంలో రాత కోతల విషయంలో మధ్యలో ఉన్నావంటే ఇరుక్కుపోతావు. రెండు వైపులా మధ్యలో ఉన్నావంటే మధ్యలో నలిగిపోతావు. జాగ్రత్త. ఇటువంటి వ్యవహారాల్లో కూడా నువ్వు జాగ్రత్తలు పాటించటం చాలా అవసరం తల్లి. కాబట్టి వై అనే అక్షరం పేరుతో మొదలయ్యే స్త్రీతో కూడా నువ్వు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన స్థితి అయితే కనిపిస్తోంది. ఇక మరొక స్త్రీ ఎవరు అంటే ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ. ఇక్కడ మీ జీవితంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ 3 అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు నిన్ను లోబరుచుకోవటానికి కూడా ప్రయత్నం చేయొచ్చు. స్త్రీలు కావచ్చు, పురుషుల్ని కావచ్చు, ఈ స్త్రీలు లోబరుచుకోవటానికి ప్రయత్నం చేస్తారు. అంటే బయట వ్యక్తులుగా నీ యొక్క జీవితంలోకి ప్రవేశిస్తారు. నువ్వు పని చేసే చోట కావచ్చు, నువ్వు వ్యాపారం చేసే చోట కావచ్చు, అక్కడ వినియోగదారుల రూపంలో రావచ్చు. ఇటువంటి అంశాల్లో నువ్వు తగిన జాగ్రత్తలు తప్పక తీసుకోవాలి బిడ్డ. ముఖ్యంగా ఈ వ్యక్తులు వీళ్ళకి అట్రాక్ట్ అయ్యావంటే, వీళ్ళకి ఆకర్షణ అయ్యావు అంటే మాత్రం నీ జీవితం సర్వనాశనమని చెప్పాలి. అంటే ముఖ్యంగా ఇది ఒక అక్రమ సంబంధాల వైపు వెళ్ళొచ్చు, అక్రమ వ్యవహారాల వైపు కూడా వెళ్ళొచ్చు. అంటే ఈ విధంగా ఈ 6 అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలు వివాహితులై ఉండి కూడా నిన్ను ఒక మాయలో పడేయటానికి ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. అంటే నువ్వు పెళ్ళైన వ్యక్తివైనా సరే అటువంటి స్త్రీలు నిన్ను ఒక ట్రాప్ చేయడానికి ప్రయత్నించవచ్చు. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది బిడ్డ. ఒకవేళ నువ్వు పురుషుడు అయితే గనక నిన్ను ఇలా మాయ చేసి ట్రాప్ చేసి నిన్ను పక్కదారి మళ్లించే అవకాశం ఉంది, చెడుదారిలోకి తీసుకువెళ్లే అవకాశం ఉంది, నీ బంధాన్ని వేరే రకంగా మార్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఇక్కడ బాబా మరి నేను ఒక స్త్రీని, మరి నాకు ఎలాంటి ఆపద వస్తుంది అంటే నిన్ను తన మాయ మాటలతో లోబర్చుకొని లొంగ తీసుకొని నీకు లేని పోనివి చెప్పి దారి మళ్లించొచ్చు, చెడు దారి పట్టించొచ్చు, నీ దగ్గర చెయ్యరాని పనులు కూడా చేపించొచ్చు. వారి మాయ కుటుంబ సభ్యుల్లో ఇలాంటి వ్యక్తి గనక ఉంటే, ఇలాంటి అక్షరం పేరుతో మొదలయ్యే వ్యక్తులు గనక ఉంటే వాళ్లను అవమానించకు తల్లి, ఎందుకంటే అనుమానించకు. ఎందుకంటే గనక వాళ్ళు అమ్మ కావచ్చు, అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, నీ భార్య రూపంలో కావచ్చు, నీ బిడ్డ రూపంలో కావచ్చు ఉన్నారు అంటే ఎప్పుడూ కూడా నీ బంధం, నీ కుటుంబ సభ్యులు నీ మేలు కోరుతారు, చెడు ఎప్పుడూ కూడా కోరరు. ఇదంతా కూడా బయట వాళ్ళ గురించి చెప్పటం జరుగుతోంది. బయట వాళ్ళు కూడా అందరూ చెడ్డ వాళ్ళని కాదు బిడ్డ, అందరూ నిన్ను మోసం చేస్తారని కాదు, అందరూ నిన్ను వాడుకుంటారని కూడా కాదు. ఆ వ్యక్తులు వాళ్ళ మనస్తత్వము, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాట తీరు, వాళ్ళు నవ్వేటప్పుడు ఆ నవ్వు వెనుక ఏముందో గమనించు. వాళ్ళ కళ్ళల్లో మాట్లాడేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో గ్రహించు, నీకు అర్థమైపోతుంది. బయట కూడా మంచి వాళ్ళు ఉన్నారు, ఎలాంటి వాళ్ళు ఉన్నారు, నేను ఇక్కడ అక్షరాలు చెప్పాను కదా అని అందరినీ అనుమానించుకో. అయితే ఏ వ్యక్తి మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తి, చెడును కోరుకునే వ్యక్తి అనే విషయం నీకు ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో అర్థమైపోతుంది కదా. అటువంటి వారిపై మాత్రమే, అంటే నీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు నీకు కనిపిస్తే గనుక వారితో అప్రమత్తంగా ఉండు బిడ్డ. లేనిపోని సమస్యలు నీకు నువ్వుగా కొని తెచ్చుకోకు. నీ కుటుంబ సభ్యులు మినహా, అంటే భార్య, భర్తలు, పిల్లలు, తల్లిదండ్రులు కాకుండా నీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేకపోతే నువ్వు పనిచేసే చోట కావచ్చు, ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కూడా ఇటువంటి అక్షరాల పేర్లు మొదలయ్యే స్త్రీలతో మాత్రం ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు నువ్వు గొడవలు పెట్టుకోవటం, లేకపోతే వారిని దూషించటం, దుర్భాషలాడటం అని చెప్పటం కాదు. ఇలా చెయ్యమని చెప్పట్లేదు. ఆచితూచి నిర్ణయం తీసుకో, జాగ్రత్తగా ఉండు. ఆ వ్యక్తి గురించి నీకు తెలియగానే ఈ వ్యక్తి ఇలాంటి వ్యక్తి కదా, ఈ వ్యక్తితో నేను జాగ్రత్తగా ఉండాలి అని ఒక లైన్ గీసుకొని అలాగే జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ రాసుకొని పూసుకోకుండా, ఎక్కువ సొంత విషయాలు చెప్పేసుకోకుండా, కనిపించినప్పుడు పలకరించి నీ పని మీద నువ్వు వెళ్ళిపో, అంతే. అనవసరమైన విషయాలు వాళ్ళు తీయబోతూ ఉంటే కూడా పొరపాటును కూడా నువ్వు అక్కడ నిలబడి వినటానికి ప్రయత్నించుకో. నాకు చిన్న పని ఉంది, తర్వాత వస్తా ఎలా అని చెప్పి నువ్వు జారుకోవాలే. కానీ వాళ్ళ మాటలకు మళ్ళీ నువ్వు చెవులు ఇచ్చావంటే కష్టాల్లో కూరుకుపోతావు బిడ్డ. జాగ్రత్త. లేనిపోని సమస్యలను కొని తెచ్చుకుంటావు. ఇలాంటి అంశాల్లో తగిన జాగ్రత్తలు అయితే నువ్వు తీసుకుని తీరాల్సిందే. ఇక్కడ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బిడ్డ, నువ్వు చెయ్యని తప్పుకు కూడా నువ్వు శిక్షని అనుభవించాల్సి వస్తుంది, నిందలు మొయ్యాల్సి వస్తుంది. ఇక్కడ ఏ వ్యక్తులైతే ఉన్నారో వాళ్ళు ఏదో తప్పు చేసి పొరపాటు చేసి నీ మీదకి నెట్టేయచ్చు. ఎందుకంటే ఆ సమయంలో వారి పక్కన నువ్వు ఉన్నా కూడా నీ మీద సులభంగా నెట్టేస్తారు. లేకపోతే వేరే వాళ్లను వీరే నానా మాటలు దుర్భాషలాడి అది కూడా ఆఖరికి నువ్వు అన్నట్టు నీ మీద కూడా దాన్ని మళ్లించేసి వాళ్ళు తప్పుకోవచ్చు. ఎవరి దగ్గరనో నీకు మంచి మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి డబ్బు ఇప్పించవచ్చు. లేదా ఏదైనా బంగారపు నగలు ఉంటే ఆ బంగారపు నగలు ఒకసారి ఇవ్వు, నేను పెట్టుకుని వెళ్ళొస్తాను, లేదంటే వాళ్ళకు లేవు, ఏదో పెళ్లికి వెళ్ళాలంట, ఒకసారి ఇవ్వు పెట్టుకుని ఇచ్చేస్తారు, ఇలా కూడా చెప్తారు బిడ్డ. ఎక్కడ అవకాశం వచ్చినా కూడా ఉపయోగించుకుని నిన్ను మోసం చేయటానికి చూస్తున్నారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందరినీ కూడా అనుమానించకు, అవమానించకు.
ఆచి తూచి అడుగులు వెయ్యి. ఒక్కసారి కళ్ళు మూసుకుని వాళ్ళు నవ్వేటప్పుడు వాళ్ళ నవ్వు ఎలా ఉంది, వాళ్ళ మాట తీరు ఎలా ఉంది, వాళ్ళ కళ్ళల్లో నీకు ఎప్పుడు అర్థం కానప్పుడు కళ్ళల్లోకి చూస్తే తెలిసిపోతుంది బిడ్డ. ఆ కంటి చూపులో తన మనసు వ్యక్తమవుతుంది. తీక్షణంగా ఒక్కసారి చూసావంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అర్థమైపోతుంది. వాళ్ళు మోసపూరిత మాటలు చెప్తున్నారా, ఆ నవ్వు వెనుక మోసం దాగుందా, నిజంగానే మంచిగా ఉన్నారా, ప్రతి ఒక్కటి నీకు అర్థమవుతుంది. ఒకసారి కళ్ళు మూసుకొని ఆలోచించు ఇప్పుడు నేను చెప్పిన వ్యక్తుల గురించి. లేదు నీకు దిక్కు తోచలేదు అంటే, బాబా నాకు దిక్కు తోచలేదు తండ్రి, నువ్వు దారి చూపించు అని అడుగు. వెంటనే నీ కళ్ళ ముందు ఎవరి నిజ స్వరూపాలు ఏంటో నీ కళ్ళ ముందు కనిపించేలా చేస్తాను. దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు బిడ్డ, నీ తండ్రి ఉన్నాడు. మరి ఇదంతా ఎందుకు చెప్తున్నానో తెలుసా? కొన్ని జాగ్రత్తలు నీ అంతట నువ్వు కూడా తీసుకోవాలి. జీవితంలో ఎవరితో ఎంతవరకు ఎలా ఉండాలో నువ్వు కూడా నేర్చుకోవాలి. అందరూ నా వాళ్ళే కదా అని మంచి చెడు మొత్తం విషయాలు పంచుకుంటూ పోతే కష్టమవుతుంది. అందులో మంచి వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది కుళ్ళుకునే వాళ్ళు ఉండొచ్చు, ఈర్ష్యపడే వాళ్ళు ఉండొచ్చు, నీ ఎదుగుదలని ఆపాలని చూసే వాళ్ళు ఉండొచ్చు. ఇలాంటివన్నీ కూడా ఏవైనా నీ కుటుంబ సభ్యులతో మాత్రమే చర్చించుకో బిడ్డ. పరాయి వ్యక్తులతో ఎప్పుడూ కూడా చర్చలు పెట్టకు. ఏ విషయాలు కూడా మనసు విప్పి ఉన్నది ఉన్నట్టు మాట్లాడకు. అందరితో తృప్తిగా మాట్లాడు, సంతోషంగా మాట్లాడు, నోరారా మాట్లాడు, చిరునవ్వుతో పలకరించు, మంచి మనసుతో పలకరించు, చాలు. అలా అని మంచిగా ఉండాలని అక్కడ నీ సొంత విషయాలన్నీ చెప్పుకోవాలని లేదు కదా. నీ సొంత విషయాలు వేరే వాళ్ళకి చెప్తే అక్కడ ఉపయోగం కూడా లేదు కదా. నువ్వు కష్టాల్లో ఉంటే తీర్చే వాళ్ళు లేరు, నీ ఆనందంలో ఉంటే ఆనందాన్ని పంచుకునే వాళ్ళు కూడా లేరు, ఏదైనా అవసరం వస్తే సహాయపడే వాళ్ళు కూడా లేరు. వాళ్ళ అవసరానికి వాళ్ళ పని గడుపుకోవటానికి వచ్చే వాళ్ళే. అలాంటప్పుడు నీ సొంత విషయాలతో పని లేదు కదా. ఎవరినైనా మంచిగా మాట్లాడు, చిరునవ్వుతో పలకరించు, అంతే చాలు బిడ్డ. ఆ హద్దులు అనేవి నువ్వు ఖచ్చితంగా ఉంచుకుంటేనే నీ జీవితంలో నువ్వు ఎదగగలుగుతావు. అందుకే జాగ్రత్తగా ఉంటావనే ఈ జాగ్రత్తలన్నీ కూడా చెప్తున్నాను. నీ సాయి అనుగ్రహం ఎప్పుడూ కూడా నీ మీద ఉంటుంది బిడ్డ. నీ సాయి నిన్ను ఒక రక్షణ వలయంలో ఉంచాడు. నీకు ఎలాంటి భయము కూడా ఉండదు. కాకపోతే జాగ్రత్త, ఎక్కడికి వెళ్ళినా జాగ్రత్తగా ఉండాలనే ఈ తండ్రి ఈరోజు హెచ్చరిస్తున్నాడు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.